రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
సమీపించరాని తేజస్సులో నీవే వసించుచున్న దేవా, నీతి సమాధానం నీ రాజ్యము, పరిశుద్ధ ఆత్మయందలి ఆనందము. నీతి సమాధానం నీ రాజ్యము, పరిశుద్ధ ఆత్మయందలి ఆనందము. నీ రాజ్యమే నిశ్చలమైనది, వేవేల దూతల పరివారమైనది. నీ రాజ్యమే నిశ్చలమైనది, వేవేల దూతల పరివారమైనది. లోకమును పాలించే దైవమా, మమ్ములను రక్షించే శృంగమా, రాజాధిరాజా స్వయం భవుడా, ప్రభువుల ప్రభువా సార్వభౌముడా, రాజాధిరాజా స్వయం భవుడా, ప్రభువుల ప్రభువా సార్వభౌముడా, సమీపించరాని తేజస్సులో నీవే వసించుచున్న దేవా. మానవాళిని ఆజ్ఞకు లోబడాలని దైవాలి వడంబడికను, మానవాళిని ఆజ్ఞకు లోబడాలని దైవాలి వడంబడికను, పాప పుణ్యములు తెలిపే శాసనాలను, ఆత్మ విషయమందు దీనత్వమును, పాప పుణ్యములు తెలిపే శాసనాలను, ఆత్మ విషయమందు దీనత్వమును పాటించగ యేసురాజు మాదిరి పరలోకం చేరుటకు దారిది.
రాజాధిరాజా స్వయం భవుడా, ప్రభువుల ప్రభువా సార్వభౌముడా, రాజాధిరాజా స్వయం భవుడా, ప్రభువుల ప్రభువా సార్వభౌముడా, సమీపించరాని తేజస్సులో నీవే వసించుచున్న దేవా. క్రీస్తురాజు పాలన ఆశీర్వాదములే, లోబడిన వారి కవే దీవెనలే. క్రీస్తురాజు పాలన ఆశీర్వాదములే, లోబడిన వారి కవే దీవెనలే. నోవాహు మోషే అబ్రహాములు ప్రవక్తలు ఎందరో పరిశుద్ధులు. నోవాహు మోషే ప్రవక్తలు ఎందరో పరిశుద్ధులు, పాటించి పరదైసులు చేరారు, పరలోకం స్వతంత్రించుకుంటారు. లోబడిన వారు కూడా వెళతారు, ఆ రాజ్యం స్వతంత్రించుకుంటారు. రాజాధిరాజా స్వయం భవుడా, ప్రభువుల ప్రభువా సార్వభౌముడా, రాజాధిరాజా స్వయం భవుడా, సార్వభౌముడా, సమీపించరాని తేజస్సులో నీవే వసించుచున్న దేవా. సర్వంబునేలే సర్వాధికారి సార్వభౌముడా.
ఆదికాండం 7వ అధ్యాయం 20 నుండి 23 వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నవి. 15 మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలిను గనుక పర్వతములును మునిగిపోయెను. అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చనిపోయిరి. పొడి నేల మీదనున్న వాటన్నిటిలోనూ నాసికారంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీయు చనిపోయెను. నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీదనున్న జీవరాశులన్నీ తుడిచివేయబడెను. అవి భూమి మీద నుండకుండా తుడిచివేయబడెను. నోవాహును అతనితో కూడా ఆ ఓడలోనున్నవన్నీ మాత్రము మిగిలి ఉండెను. ఏకీభవిస్తే ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో వారందరినీ దీవించి ప్రతి ఒక్కరికి ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇచ్చి మీ కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ద్వారా బలపరచమని యేసు క్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామమును బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.